నమస్తే డార్లింగ్స్, రాజాసాబు నుంచి నాచే నాచే అనే ప్రోమో అయితే రిలీజ్ అయిపోయింది భయ్య. ఇది ఒక రీమిక్స్ సాంగ్ అనమాట. మరి ఆ సాంగ్ ఏది, ఈ సాంగ్ అనేది ఒకసారి మనం అయితే విందాం ఇప్పుడు. చూసారు కదా డార్లింగ్స్, కోయియా హే నచ్చే నచ్చే అని ఒక సాంగ్. ఇది ఒక బాలీవుడ్ సాంగ్ అనమాట. నిజంగా నా అసలు ఫస్ట్ టైం ఈ సాంగ్ వింటున్నాను అసలు బాలీవుడ్ నుంచి అసలు ఈ సాంగ్ కూడా ఉందని. అసలు ఈ సాంగ్ ఎందుకు పెట్టారో కూడా ఎవరు తెలియదు అసలు. అసలు తమనన్న మ్యూజిక్ మిక్సింగే కరెక్ట్ లేదు ఈ మధ్య. అసలు చాలా అసలే మస్తు కంప్లైంట్స్ అయితే ఉన్నాయి. అసలు మిక్సింగ్ కరెక్ట్ ఉంది, సాంగ్ అసలు క్వాలిటీ ఉండట్లేదు. మరి ఇప్పుడు ఈ బీటు ఇదంతా చూస్తే తమనన్న రెగ్యులర్ బీటే వచ్చినట్టయితే అనిపిస్తుంది. నాకైతే అంత ఏం అనిపించట్లేదు. ఒక ప్రభాస్ అన్న మ్యాజిక్ ఎట్లా చేశారు మన అందరూ తెలిసిందే, కానీ మ్యూజిక్తో కూడా కొంచెమన్నా మ్యాజిక్ చేయాలి కదా మన తమనన్న. ఇక అది జీరో అయిపోయింది కంప్లీట్గా. అసలు ఈ సాంగ్ కూడా అసలు అంత ఏం ఉండేలా కూడా అనిపించట్లేదు. నాచే నాచే అనేది బాలీవుడ్ మంచిగా మన తెలుగు నుంచి ఏదో ఒక సాంగ్ తీసుకుంటే బాగుండు.